ITSMతో పాటుగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ITOM అనేటువంటి డిమాండ్లోకి వచ్చింది. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే ITOMకు స్క్రిప్టింగ్తోనే సంబంధం లేదు. మీరు స్క్రిప్టింగ్ రాకపోయినా కూడా మీరు జాబ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా సింప్లిఫైడ్గా మీకు మన డే టు డే లైఫ్లో ఏదైతే చేసేటువంటి యాక్టివిటీస్ ఉంటాయో అవన్నీ కూడా మనం ఒక కంప్యూటర్స్ని గురించి కానీ లేదా ల్యాప్టాప్స్ గురించి కానీ ఏదైతే సర్వర్స్ గురించి కానీ సింపుల్గా ప్లగ్ అండ్ ప్లే మెథడాలజీ ద్వారా డేటాను తీసుకొచ్చేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. అయితే మీకు ఈ ITOM గురించి ఇంకొంత నేను డీటెయిల్స్ అనేటువంటి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అసలు ఏంటి అనేటువంటిది ఎవరైతే ITOMలకు రాకుండా ఉన్న వాళ్ళకు ఒక క్లారిటీ కోసం నేను మీకు చెప్తున్నాను. అంటే సో ITSMలోకి రావాలనుకుంటున్నారు కానీ ఏదో కొత్తగా ఉంది అప్లికేషన్, మళ్ళీ నేను అప్పుడు వచ్చిన తర్వాత ఏదైనా ఇబ్బందులు పడతానా అనేటువంటి భయపడే వాళ్ళ కోసం ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. అసలు ఎలా ఎంత సింపుల్గా ఉంటుంది, దీనిలో ఎటువంటి అప్లికేషన్స్ అనేటువంటి వాడబడతాయి అనేటువంటిది కూడా మీకు నేను చాలా సింపుల్గా చెప్తాను.